రే నీ టైం బాగుంది కాబట్టి బతుకున్నావురా లేకపోతే చంపేసి ఉండేవాళ్ళు పెళ్లి చేసుకుంటావా పోయి పోయి దాన్ని చేసుకుంటావా తప్పు నీది కాదురా నాది నా అదిరా అనవసరంగా తీసుకెళ్ళాను అక్కడికి రే సొసైటీలో ప్రాబ్లమ్స్ వచ్చేది నీలాంటి వాళ్ళ వాళ్ళేరా కామ్గా ఉన్న వాళ్ళు ఎవరు కుదురుగా ఉండరు ఏదో పెడతారు గంగాబాయ్ కంపెనీ ఎంత మంచి కంపెనీ రాది ఇప్పుడు ఇప్పుడే అప్డేట్ అవుతున్నారు పికప్లు లు డ్రాప్ లు ఉన్నాయి క్రెడిట్ కార్డ్స్ వైపు ఉన్నాయి కస్టమర్ బర్త్డేలకి ఈమెయిల్లో గ్రీటింగ్స్ పెడుతున్నారా ఏ నీలాంటి టోల్లో పది మంది తగిలితే కంపెనీ కుల్లారైపోతుందిరా ఏ కంపెనీ ఏ అండ ఏ కంపెనీ ఐటి కంపెనీ అండి ఇలాంటి ఎదో తగిలితే కంపెనీలు కంపెనీలు కొట్టుకుపోతాయి ఎందుకు పోతాయి పాపం సత్య నైట్ షిఫ్ట్లు కూడా చేసినాడు ఆ నైట్ షిఫ్ట్ అండి కొప్పం వచ్చేది అదేంటి క్యారేజ్ పెట్టి ఫోర్ హవర్స్ అయింది తినలేదా తింటా దీన్ని చేసుకోరా పెళ్లి ఒకతే కూతురు నువ్వంటే పడి చస్తుంది నువ్వు దాన్ని పెళ్లి చేసుకుంటే ఇల్లు నీదైపోతుంది జీవితాంతా నీ ఇంట్లో ఫ్రీగా ఉండొచ్చు సరేరా మర్చిపోతా కాను హెల్ప్ చేసి పెడతావా ఏంట హెల్ప్ అక్కడి నుంచి జ్యోతిలక్ష్మిని లక్ష్మీ బయటికి తీసుకురావా నువ్వు మారవరా సరేరా చెప్పండి ఎస్ఐ గారిని కలవాలండి అక్కడ ఉన్నారు ఓ థ్యాంక్స్ అండి జ్యోతిలక్ష్మి సిటీలో పాపులర్ ఫిగర్ దాంతో నీకు పెళ్ళేంటి లేదు సార్ నాకు మీ హెల్ప్ కావాలి హెల్ప్ అనవు కాబట్టి ఒకటి చెప్తున్నా నా మాట విని ఈ పెళ్ళి మానేయ్ అదే నేను చేస్తే పెద్ద హెల్ప్ పనిలో ఉన్నాను నువ్వు కూడా వెళ్ళి నీ పాన్ చేసుకోపో వెళ్లా సార్ ఏంట మళ్ళీ వచ్చావు అదే సార్ జ్యోతిలక్ష్మి కుర్రాలు సినిమాలు చూసి సంకరాకి పోతున్నారు నాయకుడు సినిమాలో కమలాసన్ ఏదో ప్రాస్టూట్ ని పెళ్లి చేసుకున్నాడని నువ్వు చేసుకుంటావా నాయకుడు చూడలేదు సార్ ఆ సినిమా చూడలేదు సార్ చెప్పరా ఎక్కడ చెప్పు చెప్పరా నమస్తే సార్ ఏంట్రా మళ్ళీ వచ్చావు ఇంకోసారి ఇక్కడ కనిపిస్తే కొట్టినట్టు కొడతా నాకు జ్యోతి లక్ష్మిని తీసుకురావడం అంటే అంత ఈజీ కాదు అదో పెద్ద రాకెట్ నారాయణ పట్వారి అనేవాడు దాన్ని మెయింటైన్ చేస్తున్నాడు వాడికి పొలిటికల్ సపోర్ట్ చాలా ఉంది వాడి గురించి మాకన్నీ తెలిసినా మేమే ఏం చేయలేకపోతున్నాం నువ్వెంత వాళ్లకు నీ గురించి తెలిస్తే చంపేస్తారు నా మాట విని మానై ఆయన ఇంత మంచోడివి బాగా చదువుకున్నావు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నావు ఎందుకు జీవితాన్ని నాశనం చేసుకుంటావు మా పిన్ని కూతురుంది బీఎస్ అవుతుంది కావాలంటే దాన్ని పెళ్లి చేసుకో నేను దాని ఎస్సే గారితో ఆయన పిన్ని కుతురు చేసుకోమంటున్నారు నేను ఏదో ఒకటి చేసి జ్యోతిలక్ష్మి బయట తీసుకొచ్చేస్తాను బావు గారితో మాట్లాడుకున్నాళ్ళు సరేనా ఎవరు ఫోన్ లో మా అక్క సార్ ఏంటి జ్యోతిలక్ష్మితో లక్ష్మితో పెళ్లికి మీ అక్క ఒప్పుకుందా ఒప్పుకుంది సార్ అసలు ఆవిడ మీ అక్కేనా సొంత నెల రోజులు హాయ్ అక్క మా హౌస్ ఓనర్ గారు శ్రావణి నమస్తే నమస్తే అమ్మా మీ గురించి ఎప్పుడు వింటుంటాను బాగ్ పర్లేదు పర్లేదు ఇట్స్ ఓకే అమ్మా ఏం చేస్తుంటావమ్మా జాబ్ సర్చ్ అండి అన్న చెప్పడం మర్చిపోయాను ఏంటి ఈ రోజు గంగాబాయ్ కంపెనీకి వెళ్ళి జ్యోతిలక్ష్మి తెచ్చేయాలరా రే మెంటలదవా అని నువ్వు చూసారంటే చంపేస్తారు ఒగల రాణివి నీవి సొగసు కాడను నేనే ఈడు కుదిరెను జోడు కుదిరెను నమస్తే ఎలా ఉన్నావు బాగున్నాను అంత హ్యాపీ కదా నేను ఎవరో ఒక అమ్మాయి పారిపోవడానికి ప్రయత్నం చేసిందంట ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు కూడా మేనేజ్ చెప్పు తిను ఎందుకు ఇక్కడ నుండి చెప్పు గంగుబాయ్ ఎవర హిమాని అని గర్ జావు జాంగి బాగ్జావు హాగ్జాంగి జావా వచ్చిదిరే अरे मंजू हम्मा इंटा कुछ माट जाएगा इतना पैसा ले आते तक आ जाएगा बहुत खर्चा कर तेरा ऊपर ना यहाँ मर ना यहाँ నేను తీసుకెళ్ళడానికి వస్తున్నా రెడీగా ఉండి ఎక్కడ కూడా అందరు రెడీగా ఉన్నారు రాకు ఫోన్ వైబ్రేట్ అవుతుంటుంది కస్టమర్ సార్ చూసి నేర్చుకోండి జ్యోతి లక్ష్మి చూసి నేర్చుకోండి ఎంత ప్రొఫెషనల్ గా ఉంటుందో ఎంత చక్కగా ఉంటుందో పిల్ల ఫోన్ తీయట్లేదురా రా ఏం గంగుబాయ్ అంత సెట్ అయినట్టే కదా జాగ్రత్త నమస్కారం అండి నమస్తే సార్ కంపెనీలో బోలెడు మంది ఉన్నారు ఇంకొక అమ్మాయిని తీసుకున్నారేంటి అమ్మాయి కదా సార్ అబ్బాయికి ఆ అంటే సెలబ్రిటీ సార్ ఈ మధ్యలో సినిమా చేస్తున్నాడు హీరోగా బయట తెలిస్తే బాగుంటుంది కదా ఓ కరెక్ట్ కరెక్టే ఎవరు కావాలో సెలెక్ట్ చేసుకోండి వెరీ గుడ్ సెలెక్షన్ ఎంజాయ్ ద డే ఎక్స్క్యూజ్ మీ ఒకసారి మీ హీరో మొహన్ చూడాల హీరో జైసాహె మీ హీరోయిన్ వెయిట్ చేస్తుంది వెళ్ళండి ఎంజాయ్ ఎవరం బుల్లడ పాలకాలా కావాలి కావాలి వస్తానాగు ఏం గంగాబాయ్ బయ్ పానా హ్ సరే దొంగ అన్ని మచిపోయి మీ దగ్గర ఎన్ని సలగీ కన్ కార్డు మచిపోయవర్ ఓయ్ దాన నేంగోకు తో గాని ఎట్రా ఎట తందరా ఎలా తీసుకెళ్తావు నాకేం తెలుసు ప్లేస్ నీకు కాబట్టి ప్లాన్ కూడా నువ్వే చెప్పాలి ఊరిని దేనికి అది పిలుస్తుంది కదా నా దగ్గరికి వెళ్ళు ఏంట్రా ఈ టైంలో కరెంట్ పోయింది అందరికి ఉంది మనకే పోయింది కొంపదీసి ఏమని పారిపోతుంది బా వెళ్ళి చూడండి ఎవరైనా వెళ్ళి మేము చెక్ చేయండి సారీ నువ్వు వెళ్ళి బయట కేటేస్తే పాండు ఇది ఇక్కడే ఉంది

నేను అందరూ చూడరా తల వైపు వెళ్ళి వెతకం